అందరినీ మాట్లాడవలసిందిగా కోరుతున్నాం.
అందరికి కూడా నమస్కారాలు. బాగా జోష్ ఉన్నది, ఉన్నదా? జై kcr, జై తెలంగాణ, జై ktr. వేదికను అలంకరించిన పెద్దలందరికీ, పేర్లు చెప్తే లేట్ అవుతుంది, పెద్దలందరికీ, గెలిచిన గౌరవ సర్పంచులందరికీ, ఉప సర్పంచులు, వార్డ్ మెంబర్లు, పాప పోటీ చేసి మన అభ్యర్థిగా నిలబడ్డ పోటీ అభ్యర్థులందరికీ, ఇక్కడ మాజీ సర్పంచులు, గ్రామ కమిటీ ముఖ్య నాయకులు, మన గెలుపు కోసం కృషి చేసిన కార్యకర్తలందరికీ, మండల నాయకులకు, ప్రెస్ మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. ktr గారు వచ్చిన తర్వాత జోష్ పెరిగిందా పెరగలేదా? పెరిగిందా? ఒక్కటే గుర్తుపెట్టుకోండి, నేను ktr గారు కూడా చెప్తున్నా, మొన్న పార్టీ ఆఫీసులా అనుకోకుండా మీటింగ్ పెడితే నేను చెప్పాం, జనగాం జిల్లాలో మెజార్టీ సీట్లు ఒప్పచెప్తామని చెప్పాం. ఏ బాబు, జనగాం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో మెజార్టీ సీట్లు ఒప్పచెప్పాం, పాలకుర్తి నియోజకవర్గంలో ఒప్పచెప్పాం, గన్పూర్ కాన్స్టిట్యున్సీలో కూడా పెద్ద పెద్ద ఊర్లన్నీ కూడా రాజయ్య గారు గెలిపించడం కూడా జరిగింది. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ కూడా కోరేది ఒకటే, మున్సిపాలిటీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు పార్టీ గుర్తు లేదు కాబట్టి కొంత కన్ఫ్యూజ్ అయ్యారు. అధికార పార్టీ బెదిరింపులతోటి కొన్ని చిన్న చిన్న గ్రామాలు బెదురుపడ్డారు. మా దగ్గర పాలకుర్తి నియోజకవర్గం లోపట 46,000తోటి ఓడిపోయాను నేను. మొన్న 46,000ను కొట్టి 18,000 లీడ్ తీసుకొచ్చారు మా సర్పంచులు. జనగాంలో కూడా పల్లా రాజశేఖర రెడ్డి గారి సేవలను గుర్తించి మంచి మెజార్టీ కూడా జనగాం నియోజకవర్గం ఇచ్చారు. ఇక రాజయ్య గారికి పాపం ఆయన ఇబ్బంది పెడతాడు, బొమ్మ దుమ్ము లేపుతాం శ్రీహరి మీద కూడా. బిడ్డ, మున్సిపాలిటీ ఎన్నికల దగ్గరనే ఉన్నాయి. గన్పూర్ ఏం చేసినా అది చేసినా సిగ్గు లేకుండా చెప్తాడు. ఏం చేసినావయ్యా? 100 పడకల హాస్పిటల్ రాజయ్య గారు kcr దగ్గర కూర్చొని 100 పడకల హాస్పిటల్ తీసుకొస్తే నేను తెచ్చిన అంట. బిడ్డ, నేను వస్తా గన్పూర్కు, దుమ్ము లేపుతా బిడ్డ, నీ చరిత్ర అంతా చెప్తా. 100 పడకలు ఇచ్చింది మేము, గన్పూర్ను మున్సిపాలిటీ చేసింది kcr గారు. అది గుర్తు పెట్టుకో బిడ్డ. ktr గారు, kcr నువ్వేం చేయలే, నీ సంగతి అందరికి తెలుసు. నేను ఆ రోజు జనగాం జిల్లా వాస్తవంగా ఈడ ముత్తిరెడ్డి గారు కూడా ఇక్కడనే ఉన్నాడు. ముత్తిరెడ్డి గారు, నేను, రాజయ్య గారు పట్టుబట్టి జనగాం జిల్లా తెచ్చాం. ఆ జనగాం జిల్లా చేయటం వల్లనే ఇవాళ అద్భుతంగా జనగాం అభివృద్ధి అయిందా కాలేదా? జనగాం జిల్లాలో నీళ్ల కోసం ఎంత కొట్లాడినా ఒకసారి గుర్తు పెట్టుకోండి. నేను ఒకటే మిమ్మల్ని అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఇక్కడ నాయకులు కూడా ఉన్నారు, జనగాం జిల్లా కోసం పోరాటం చేసిన నాయకులు కూడా ఉన్నారు. జనగాం జిల్లా కోసం kadiyam srihari గారు అనేది గుర్తు పెట్టుకుని గొల్లాలు పెట్టాడు. మేం పోరాటం చేసి kcr గారిని ఆ రోజు ఒప్పించి జనగాం జిల్లా చేస్తే ఎడారున్న జనగాం జిల్లా ఒక్కసారి బచ్చన్నపేట గుర్తుపెట్టుకోండి, దేవరూపంలో గుర్తుపెట్టుకోండి, నీళ్లు లేక అల్మటిస్తున్న వాగులలో నీళ్లు లేక kcr దయ వల్ల దేవాదుల నీళ్లు తీసుకొచ్చిన మహానుభావుడు kcr కాదా? ఒక్కసారి గుండె మీద చేసుకోండి. ఎలా వాడు మాట్లాడతాడు, నేను 24 గంటల కరెంట్ ఇస్తున్నా అంటావు. బిడ్డ నువ్వు కాదురా, రేవంత్ పొట్టానే, నువ్వు కాదు బ్రోకరు బిడ్డ. 24 7 గంటల కరెంటు ఉండే కాంగ్రెస్ ప్రభుత్వంలో మోటార్లు కాలిపోయేది, స్టార్టర్లు కాలిపోయేది, ట్రాన్స్ఫారాలు కాలిపోయేది. 24 గంటల కరెంట్ ఇచ్చిన మహానుభావుడు kcr గారు మన గుండెల్లో చేసుకొని, ఈ రోజు నువ్వు నీ కరెంటు పరిస్థితి ఎట్లుండే, రైతుల పరిస్థితి ఎట్లుండే, యూరియా దొరకక కొట్టమిట్టాడుతాడు. దయచేసి నేను దుమ్ము లేపాలే కార్యకర్తలందరూ కూడా. 420 హామీలు ఏమైనాయి, 6 గ్యారంటీ కార్డులు ఏమైనాయి? మీరు కార్యకర్తలు రెచ్చిపోవాలి, మీ వెనుక మేము ఉన్నాం. దయచేసి కోరుతున్నా, మొన్న బిగ్ టీవీ ఆయనే ఒక kadiyam srihari కేసు పెడితే నేను పల్లా రాజశేఖరరెడ్డి గారు, రాజయ్య గారు ఎంబడి పడి పోలీస్ స్టేషన్ చుట్టూ తిరిగి బెయిలిప్పించాం. అక్రమ కేసులు పెడుతున్నారు. నేను ktr గారు కూడా రిక్వెస్ట్ చేస్తున్నా, ఈడ కావాలని కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమ కేసులు మన కార్యకర్తల దేవరూపులో పెట్టారు. నేను, సుందర్రామరెడ్డి గారు, మేమందరం కూడా పోరాటం చేశాం, దయాకర్ గాని అందరం గాని.
అక్రమ కేసులు మన వాళ్ళ మీద పెడతాను, మేము మీ సహకారం కూడా ఉంటున్నది. నేను సర్పంచ్లకు రిక్వెస్ట్ చేస్తున్నా, ఓడిపోయిందని మీరు ఆందోళన చెందకుండ్రి. మీ ఎనక నేను పల్లా రాజశేఖర రెడ్డి గారు, రాజయ్య మీద ktr గారు, kcr గారు మన కండదండలు ఉన్నారు. పోరాటానికి సిద్ధం కావాలి. నేను ఒకటే చెప్తున్నా, వీడు ఇంకా 3 ఏళ్ళు కాదు ఉండేది, ఇంకొక సంవత్సరం కంటే ఎక్కువ ఉండడు పొట్టానే. ఎన్నికలు వస్తే వాళ్ళ దాంట్లోనే ముసుగుల గుద్ద మొదలైంది. దయచేసి మన దాంట్లో చిచ్చు పెట్టే ప్రయత్నం చేస్తాను. మనోళ్ళను గుంజి
వెనుక మన హస్తంతో రేవంత్ రెడ్డి గారు ఆట ఆడిస్తాడు. దయచేసి ధైర్యంగా ఉండాలి. ఇవాళ కార్యకర్తల ఉత్సాహం చూసిన తర్వాత ktr గారు అంటారు, జనగాం జిల్లాలో అద్భుతమైన ఉత్సాహం ఉన్నది, ఉన్నదా లేదా? జోష్ ఉన్నది. ఆ జోషుతోటి జనగాం మున్సిపాలిటీ నువ్వు కూర్చోబెట్టు, నువ్వు డిస్టర్బ్ చేస్తానో మీటింగ్ డిస్టర్బ్ అవుతుంది. అయినా మీటింగ్ లేట్ అయ్యేందుకు నువ్వే కారణమే. జనగాం తిరిగి వాడ వాడ గల్లి గల్లి ఎట్టైనా మేమిద్దరం వాడుకున్నామంటే నువ్వు ఒక్కడే వాడుకున్నావు ఇవాళ ktr గారికి. అబ్బా
మరి బెదిరిస్తారేంది? దయచేసి ktr గారు ఎంత సంతోషపడ్డాడంటే ఊరేగింపు చూసి, ఆ జోషి, కార్యకర్తల జోషి చూసి గట్టిగా ktr గారు చప్పట్లు కొట్టి అభినందించాలని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. నేను ktr గారికి హామీ ఇస్తున్నా, వేరే జిల్లాల తిరగ మా జిల్లాల ఈ జనగాం జిల్లాలో చిన్న తగాదా లేదు, అందరం కలిసి పనిచేస్తున్నాం.
ఒకటే అభిప్రాయం, అందరం కలిసి ఒకటే నిర్ణయం తీసుకున్నాం, ఒకటే కట్టుగా ఉంటున్నాం తప్ప మా దగ్గర ఏ తగాదా లేవు. కానీ పోస్ట్ చెల్లింది, ఆ డబ్బులను మా జనగాం జిల్లాకు ఇచ్చినట్టు శ్రీనివాసరెడ్డి ఒప్పించి ఏర్పాటు. శ్రీనివాసరెడ్డికి కూడా ఈ జనగాం జిల్లాలో అభిమానం ఉన్నది.
ఉన్నది మిషన్లను అదో ఏదో ఏదో సాయం చేస్తూనే ఉన్నాడు మొదటి నుంచి. కానీ ఆయన వచ్చిన ఎమ్మెల్సీ ఫండ్స్ మా జనగాం జిల్లాకి ఇచ్చినట్టు వేరే జిల్లాకి ఇవ్వద్దు, మళ్ళీ ఇక్కడనో అక్కడనో ఇక్కడనో ఇయ్యకుంది, ఇక్కడికే ఇయ్యాలి. జనగాం జిల్లాకి ఇస్తే మేము అద్భుతంగా రేపు మున్సిపల్ కౌన్సిలర్లకు డబ్బులు అవసరం ఉంటాయి, గెలిచిన సర్పంచ్లకు కూడా ఇంతో కొంత అవసరం ఉంటాయి. సరే, రవిచంద్ర గారు కొన్ని ఇస్తారు, అట్నే శ్రీనివాసరెడ్డి గారికి ఇస్తే మాకు ఈ జనగాం జిల్లాకు శ్రీనివాసరెడ్డి గారికి ఇప్పించినట్టు చేయండి. మేము రాబోయే రోజుల్లో జనగాం చేర్యాల గన్పూర్ మున్సిపాలిటీ, తొర్రూరు మున్సిపాలిటీ గెలిపించి మీ చేతిలో పెడతామని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నా. మేము ఏం చేస్తామో ఎట్ట చేస్తామో మేము అందరం కలిసికట్టుగా చేసి మీ చేతిలో ఒప్పజెప్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇంత అద్భుతంగా చేసిన నాయకులకు, స్టేజ్ మీద ఉన్న నాయకులు కూడా బాగా కష్టపడ్డారు, అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు.
మా దాన్ని కూడా కొద్ది మందిని తీసుకొని వచ్చిండు, ధన్యవాదాలు వారికి. ఇప్పుడు మన మాజీ శాసనసభ్యులు మా పెద్దన్న ముత్తిరెడ్డి యాదగిరిరెడ్డి గారిని.